తెలంగాణ రాష్ట్ర తొలి విద్యా విద్యుత్ శాఖ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి సతీమణి గుంటకండ్ల సునీత పుట్టినరోజు వేడుకలు జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం సూర్యాపేట మాజీ జడ్పీటీసీ జీడి భిక్షం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పేద విద్యార్థులను ఎస్ ఫౌండేషన్ పెట్టి నోట్ పుస్తకాలు పంపిణీ చేశారని గుర్తు చేశారు. ఎస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మహిళలకు క్రీడా పోటీలు పెట్టి చీరలు, గడియారాలు పంపిణీ చేసినట్లు ఆయన తెలిపారు. నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ భగవంతుని కోరారు.
రాష్ట్ర విద్యుత్ శాఖ మాజీ మంత్రివర్యులు, సూర్యాపేట శాసనసభ్యులు పెద్దలు శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి సతీమణి ఎస్ ఫౌండేషన్ చైర్మన్ గారు గౌరవనీయులు పెద్దలు గుంటకండ్ల సునీత జగదీష్ రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు సూర్యాపేట మండలానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు అందరూ కలిసి వారి జన్మదినాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతున్నది. వాస్తవానికి ఎస్ ఫౌండేషన్ పేరు మీద ఈ నియోజకవర్గంలో ప్రతి స్కూల్లో కానీ ప్రతి గ్రామంలో కానీ ఏ పేదవారికి అవకాశం ఆపదొచ్చినా, ఏ బీద విద్యార్థులకు ఏ ఎలాంటి చదువులో ఇబ్బంది కలిగినా ఎస్ ఫౌండేషన్ ద్వారా గత పది సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ పిల్లగాళ్ళందరికీ విద్యాబుద్ధుల్లో వారి సహకారాన్ని సహకారాన్ని అందిస్తూ నేడు రాజకీయాల్లో కూడా తన భర్తకు అన్ని విధాల సహాయ సహకారంగా ఉంటూ ప్రజల మన్ననలు పొందుతూ కార్యకర్తలు కానీ ప్రజాప్రతినిధులు కానీ ప్రజలు కానీ ఏ సందర్భంగా వారి దగ్గరికి వస్తే చిరునవ్వులతో పలకరించి వారి యొక్క సమస్యను పరిష్కరించడంలో ఎస్ ఫౌండేషన్ చైర్మన్ గారు సుని సునీత జగదీష్ రెడ్డి గారు బ్రహ్మాండంగా విజయవంతంగా వారు చేస్తున్న ఫౌండేషన్ కార్యక్రమాలు విజయవంతంగా ముందు సాగాలని, వారు నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా సూర్యాపేట మండల ప్రజల పక్షాన వారికి హృదయపూర్వకంగా వినమ్రంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.